Balakrishna గారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారి పైన మాట్లాడిన తీరు చాలా బాధాకరం. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అసెంబ్లీ సాక్షిగా మీరు ఏం మాట్లాడాలి? ప్రజల అభ్యున్నతి గురించి, రాష్ట్ర ప్రగతి గురించి, మీ కూటమి ఇచ్చిన హామీల గురించి మాట్లాడాలి. కానీ మీకు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కన పెట్టేసినారో, మరి మీకు అగౌరవపరుస్తున్నారో, మీకు అసలు లెక్కలు తీసుకోవడం లేదో, అట్లాంటి ఏమైనా సమస్యలు ఉంటే మీరు మీరు మాట్లాడుకోవాలి. కానీ సంబంధం లేని విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి కించపరిచే విధంగా మాట్లాడితే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉండని, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉండని ఎవరు కూడా జీర్ణించుకోలేరు. దాన్ని సహించమని చెప్పి కూడా మీకు క్లారిటీగా చెప్తున్నాం. మీకు సూటిగా అడుగుతున్నాం, మీకు ఆ రోజు మీరు కాల్పులు జరిపిన రోజు మీరు మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారు అంటే ఆ రోజు కోర్టుకి పోలీస్ వ్యవస్థని తప్పుదారి పట్టించి మీరు బయటపడాలని చెప్పి దాన్ని వాడుకున్నారా? లేదు అది కరెక్ట్ ఉంది అంటే ఈరోజు మీరు మాట్లాడే మాటలకి ఏమైనా విలువ ఉంటుందా? ఈ రెండింటికి సమాధానం మీరే చెప్పాలా? అది కూడా మాకు ఇవన్నీ మాటలు మాకు మాట్లాడాలంటే కూడా బాధాకరంగా ఉంది మీ గురించి. ఎందుకంటే మీరు ఎన్టీ రామారావు గారి కొడుకు కాబట్టి మీ పైన ఎక్కడో ఒక చోట ఒక అభిమానం ఉంది. కానీ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు చేసిన మేలుని మీరు గుర్తించుకోలేకపోతున్నారో, గత 5 సంవత్సరాల్లో మీ 2 సినిమాలకు కావాల్సిన పూర్తిగా సహకారము జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తర్వాత కూడా మీరు ఆ మేలుని మర్చిపోతున్నారో, ఈరోజు మేము కూడా మీకు ఇలా మాట్లాడాల్సిన అవసరం పడింది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం. balakrishna గారు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీరు ఎమ్మెల్యేగా న్యాయం చేయాలనుకుంటే ప్రజల గురించి మాట్లాడండి, రాష్ట్రం గురించి మాట్లాడండి. కానీ ఇట్లాంటి చిల్లర వ్యవహారాలు మాట్లాడొద్దండి. మీకు ఎంత ప్రేమ ఉంది చిరంజీవి గారి పైన, వాళ్ళ కుటుంబం పైన అనేది అనేక సందర్భాల్లో మేము చూసినాం. మీకు ఒకవేళ చిరంజీవి గారిని కించపరచాలంటే ఈరోజు ఏం కొత్త కాదు మీకు. నిన్న మీరు స్పీచ్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంత మాట్లాడినారో చిరంజీవి గారి గురించి కూడా అంతే మాట్లాడినారు. దానిపైన చర్చ జరగడం లేదు, పవన్ కళ్యాణ్ గారు ఏమి స్పందించడం లేదు. అది మీ మీ విషయం, మీరు ఈరోజు కూటమిలో ఉన్నారు కాబట్టి. కానీ ఈ సందర్భంలో మాకు ప్రజలకు తెలిసింది ఒకటి ఏమి అంటే, చిరంజీవి గారు క్లారిటీగా చెప్పారు, నాకు అవమానం జరగలేదు, నాకు చాలా ప్రేమగా చాలా మర్యాదపూర్వకంగా లంచ్ పెట్టి మరి మాట్లాడుకుందామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సినిమా టికెట్లు రేట్లు పెంచాలంటే ఒప్పుకున్నారు, మాకు ఎంతో హుందాగా చూసుకున్నారని చెప్పి ఈరోజు ఆయన చెప్పడం జరుగుతుంది. మీరు ఆ మాట్లాడేది జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు ఏం సాధించినారని చెప్పి, మీరు ఉంటే స్టార్ ఉండొచ్చు ఫిలిమ్స్లో, not in public life. In public life Jaganmohan Reddy is a super star. సొంతంగా పార్టీ పెట్టి సొంతంగా గెలిచి ముఖ్యమంత్రి అయినాడు ఆయన. ప్రజల పట్ల కూడా ఈరోజు ఆయన చేసిన పని ఈ రోజుకి ప్రజల మనసులో ఉంది.
ఈరోజు డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ఉండని, చదువులో నాడు నేడులో ఉండని, ఇంగ్లీష్ మీడియం తీసుకొని రావడంలో ఉండని, ఫీజు రింబర్స్మెంట్ చేయడంలో ఉండని, ఆరోగ్యశ్రీని మరీ జీవం పోయడంలో ఉండని, అంబులెన్స్ 108 అంబులెన్స్ తీసుకొని రావడంలో ఉండని, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక చరిత్ర 5 సంవత్సరాల్లో సృష్టించినాడు. మీ 40 సంవత్సరాల తెలుగుదేశం పార్టీకి లేని చరిత్ర 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించగలిగినాడు. 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, ఇండస్ట్రీస్ ని తీసుకుని రావడము, పెట్టుబడులకు తీసుకుని రావడము, సంక్షేమము, అభివృద్ధి ప్రతిదీ చేసి చూపించినాడు ఆయన. ఈరోజు అపోజిషన్ లో కూర్చున్న 40% ఓట్ బ్యాంక్ తో కూర్చున్న మనిషి. మీ కుట్రలు, కుతంత్రాలు, మీ ఫేక్ మీడియా, ఫాల్స్ మీడియాని అడ్డం పెట్టుకొని మీరు గెలిచినారు. కానీ మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజుకు కూడా మళ్ళీ ఎలక్షన్లు పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఈరోజు విశ్వసిస్తున్నారు. ఆయనకి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన గురించి ఏదో రకంగా ఇలా కించపరిస్తే తప్ప ఆయనకు ఇబ్బంది పెట్టలేమని చెప్పి ఒక దురాలోచనతో మీరు చేస్తుంటే దానిని కూడా ప్రజలు తిప్పి కొడతారు. మరొక్కసారి చెప్తున్నాం, మా జగనన్న జోలికి మీరు రావద్దండి. లేదంటే మా వైఎస్ఆర్ కుటుంబం మీ పైన కూడా ఇలాగే మాట్లాడాల్సింది వస్తుంది. ఇంకా దీనికన్నా కావాలంటే ఇంకా ఓపెన్ గా మాట్లాడాల్సింది వస్తుంది. ఎక్కడో చోట మేము కూడా ఆ ఎన్టీఆర్ గారి కుటుంబం పైన, మా జగనన్నకు కూడా ఎక్కడో చోట అభిమానం ఉంది కాబట్టి, మీ పైన అభిమానం ఉంది కాబట్టి ఎక్కడో ఆగుతున్నాం. కానీ మీరు ఇట్లాంటి చిల్లర వివరాలు, చిల్లర మాటలు మాట్లాడితే మాత్రము ఇంకోసారి సహించేది ఉండదని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాం.